అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కన్యా రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి అయితే తెలుసుకోబోతున్నాం. కన్యా రాశి వారికి నవంబర్ పన్నెండు అనగా బుధవారం నాడు వారి యొక్క దినఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో అయితే మనం ఈ వీడియోలో అయితే పూర్తిగా తెలుసుకుందాం. ఈ కన్యా రాశి వారికి ఎవరి వల్ల నమ్మక ద్రోహం జరగబోతుంది, ఎవరు వీరి నుంచి దుష్ప్రయోగం అయితే చేయబోతున్నారైతే మొత్తం అయితే ఈ వీడియోలో మనం ఇప్పుడు పూర్తిగా అయితే తెలుసుకుందాం. అయితే మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడం ద్వారా అయితే మీకు ఇందులోని అంశాలు అయితే బాగా అర్థమవుతాయి. సమస్యలు అనేవి ఎవరికీ ఉండకుండా ఉండవండి కదండి. సమస్యలు లేని వారంటూ ఎవరూ ఉండరు. మీ సమస్యలకు పరిష్కారం ఏదైతే గనక శ్రీ సాయి ఆశీస్సులతో జ్యోతిష్యాలయం చెప్పబడును. గురూజీ లక్ష్మణ్ రాజు గారు. సంప్రదించవలసిన phone number six three double zero double four six zero four one. స్త్రీ పురుష వశీకరణ కూడా హండ్రెడ్ పర్సెంట్ అయితే చేయబడును. మీ ముఖము, ఫోటో, చెయ్యి, పేరు, వయసు, గోత్రం వాట్సాప్ చేయడం ద్వారా మీరు జాతక ఫలితాలు అయితే తెలుసుకోగలరు. మీ సమస్యలకు పరిష్కారం కూడా తెలుసుకోగలరు. దూర ప్రాంతాల్లో ఉన్నవారికైతే ఒకే ఒక ఫోన్ కాల్ ద్వారా అయితే వారి పరిష్కారం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా కానీ ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం అయితే చూపబడును. ఎంతో నమ్మకమైన గురువు గారండి. ఒక్కసారి మీ సమస్యలు ఏదైనా ఉంటే గనక సంప్రదించి చూడండి. ఇక వివరాల్లోకి వెళ్తే గనక ఈ కన్యా రాశి వారి గురించి తెలుసుకున్నారంటే గనక వీరు ఎంతో మంచి మనసు గలవారు. వీరి మనసు వెన్నపూసలాగా కరిగిపోతూ ఉంటుంది. ఈ కన్యా రాశి వారిది రాశిలో ఆరవ చక్రం అని అయితే చెప్పుకోవచ్చు. అలాగే వీరి యొక్క రాశికి అధిపతి బుధుడని కూడా చెప్పుకోవచ్చు. వీరి వ్యక్తిత్వాలను గమనించినట్లయితే గనక వీరికి బంధాలకి బంధుత్వాలకి చాలా ప్రాధాన్యత ఇస్తారు. శుభ్రంగా శాంతంగా నడిపించేవారు. మనసులో ఒక చిన్న విషయమైనా సరే గందరగోళంగా ఉండటానికైతే వీరికి అస్సలు నచ్చదు. ప్రతి పనిని పరిపూర్ణంగా చేయాలనుకునే తపన అయితే వీరిలో ఉంటుంది. కన్యా రాశి వారికి చాలా చిన్న తప్పు జరిగినా కూడా ఎదుటి వారి మీద బయటకైతే కనిపించరు, కానీ చాలా కోపంతో ఉంటారు. లోపల మాత్రం ఆలోచనలో మునిగిపోయి ఉంటారు. వీరి వ్యక్తిత్వం అనేది అద్భుతమైన విశ్లేషణ శక్తి యొక్క మేధస్సు మరియు గణనాత్మకమైన ఆలోచనలతో నిండిపోయి ఉంటుంది. ఈ రాశి వారి ఎవరైనా సమస్య చెప్పినా వెంటనే దానికి పరిష్కారం వెతుక్కుంటున్న స్వభావం అయితే ఈ కన్యా రాశి వారిదని అయితే చెప్పుకోవచ్చు. ఇతరులకు సహాయం చేయడం అనేది వీరికి ఎంతో ఇష్టమైన పనిగా అయితే చెప్పుకోవచ్చు. కానీ తమ భావాలను బయటపెట్టడం మాత్రం అస్సలు ఇష్టపడరు. కానీ వీరు మనసులో గాఢమైన భావోద్వేగాలు దాచుకుని ఉంటారు. వీరు మితభాషులు. వీరు మాటల్లో మాత్రం చాలా జాగ్రత్తగా ఉంటారు. ఎవరిని నొప్పించకుండా మాట్లాడడం అనేది వీరి యొక్క లక్షణం. కానీ ఒక్కసారి నొప్పించబడితే మాత్రం ఆ వ్యక్తి పైన నమ్మకం తిరిగి పెట్టడం అనేది చాలా కష్టము. ఈ రాశి వారు వాస్తవికతను బాగా అర్థం చేసుకుంటారు. కలలో కూడా వాస్తవంగా కలలో కూడా ఎలా జీవించాలో అలానే జీవిస్తూ ఉంటారు. వీరి జీవిత లక్ష్యం అనేది క్రమ పరిపూర్ణతగా అయితే ఉంటుంది. చిన్న విషయాలు కూడా ఆనందాన్ని వెతుక్కుంటూ ఉంటారు. ఒక పువ్వు ఎండిపోయినా కానీ ఎందుకు ఎండిపోయిందని ఆలోచించే వ్యక్తిత్వం గలవారు ఈ రాశివారు. ప్రతి విషయంలో చాలా ప్రాక్టికల్గా చాలా ఉండడం అయితే వీరి బలం అని చెప్పుకోవచ్చు. ఎప్పుడు సమయం అయితే వృధా చేయరు. తమ పనులను పూర్తి చేయకపోతే తాము సంతోషపడలేరు. ఇతరులు తప్పు తెలుసుకుంటారు, కానీ తమ తప్పు చేయకూడదనే భయంతో అయితే ఎక్కువ ఒత్తిడితో లోనవుతూ ఉంటారు. జీవితంలో ఎంతో డిస్టెన్స్ అనే డిసిప్లిన్ అనే పదాన్ని అయితే వీరు చాలా క్రమశిక్షణగా అయితే కలిగి ఉంటారు. ఉదయం లేవడం, పనులు పూర్తి చేయడం, ఆహారం, ఆరోగ్యం అన్నీ కూడా వీరు టైం టు టైం అనేది మాత్రం పాటిస్తూ ఉంటారు. అంటే వీరి యొక్క పనులు ఏ క్రమంలో ఉన్నా కానీ క్రమం తప్పకుండా వీరు పనులు పూర్తి చేసుకోవడం అనేది వీరి యొక్క లక్షణం అని అయితే చెప్పుకోవచ్చు. అయితే వీరు అద్భుతమైన ప్రణాళిక నిపుణులు. ఎక్కడ తప్పు జరుగుతుందో ముందే గమనించి సరిదిద్దుకోవటం వీరి యొక్క ప్రత్యేకతనైతే చెప్పుకోవచ్చు. అందుకే వీరు డాక్టర్, ఇంజనీర్స్, ఇలా టీచర్స్, ఎడిటర్, సాఫ్ట్వేర్ లాంటి పనుల్లో బాగా రాణిస్తూ ఉంటారు ఈ యొక్క రాశి గలవారు. వీరు లోకం మీద చాలా పద్ధతిగా ఉంటారు. కల్పనలు కాదు, లాజిక్ మాత్రమే. వీరి యొక్క రాశి చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరికి ఇంప్రెషన్గా మారుతూ ఉంటారు. అంటే వేరే వాళ్ళని ఇన్స్పైర్ చేయాలని అయితే అనుకోరు, కానీ కాకపోతే ఇంప్రెస్ చేసి ఎదుటివారి కంటే కూడా వీరి జీవితంలో కష్టానికైతే భయపడరు. ఏ పని చేయాలన్నా మొత్తం మనసు పెట్టి అయితే చేస్తూ ఉంటారు. ఏదో అలా చేశాంలే అని అయితే పని చేయరు. ఏదైనా సరే మొదలు పెట్టారంటే మనస్ఫూర్తిగా ఆ పనిని పూర్తి చేసేదాకా నిద్రపోరు ఈ కన్యా రాశి వారు. ఈ కన్యా రాశి వారికి ఆత్మవిశ్వాసం ఎంతో ఎక్కువ, అలాగే ఈగో కూడా చాలా తక్కువ అని చెప్పుకోవచ్చు. వీరు ఇతరుల మీద దయ చూపిస్తారు, జాలి చూపిస్తారే కానీ వారికి హృదయం బాగా బంగారం లాగా ఉంటుంది. ఎవరికి ఏ సహాయం కోరితే వెంటనే చేతనైనంత సహాయం అయితే చేస్తూ ఉంటారు. కానీ తిరిగి లాభం అయితే వీరు ఆశించరు. తమ పనికి ప్రశంస రాకపోయినా కానీ తమలో తాము సంతోషపడుతూ ఉంటారే కానీ వీరి జీవితం ఎక్కువ సెల్ఫ్ ఇన్ఫర్మేషన్ అయితే ఇంప్రూవ్మెంట్ మీద అయితే ఆధారపడి ఉంటుంది. ఇక నిన్నటి నేడు రేపు అనేది చాలా బెటర్గా ఆలోచిస్తూ ఉంటారు. అయితే ఎప్పుడు కూడా వీరు చాలా కష్టజీవులని అయితే చెప్పుకోవచ్చు. వీరిని వీరు ఇంప్రూవ్ చేసుకోవడానికి డే బై డే ఎవరికైనా సహాయం చేయాలన్నా లేదా ఎప్పుడూ కూడా ముందంజలో ఉంటారు. ఈ కన్యారాశి వారు గనక ఎవరు వీరికి సహాయం చేస్తారు అని అనుకోకండి, అందరూ సహాయం చేస్తారు. వీరికి ఏదైనా ఆపద వచ్చిందంటే మాత్రం ఎలాంటి సహాయానికైనా ఎవరు ముందుకు రారు, వీరికి చేయరు. అయినా పర్లేదని వీరి యొక్క సమస్యలు వచ్చి వీరే ముందడుగు వేసి వీరి యొక్క సమస్యలు అనేది తొలగించుకుంటూ ఉంటారు. అంత శక్తి సామర్థ్యాలు కలవారు అయితే ఈ కన్యారాశి వారని అయితే చెప్పుకోవచ్చు. వీరికి తెలివితేటలు చాలా ఎక్కువగా ఉండడం వల్ల వీరి యొక్క నిర్ణయాలు చాలా బలంగా చాలా పరిపూర్ణంగా అయితే ఉంటాయి. ఒక్కసారి నిర్ణయం తీసుకుంటే అది ఖచ్చితంగా విజయవంతంగా ఏదైనా పని చేస్తూ పూర్తి చేస్తూ పోతూ ఉంటారు. అయితే వీరి నిర్ణయాలు చాలా చాలా అద్భుతంగా ఉంటాయి. ఈ రాశిలో పుట్టిన వారు ఎవరైనా కానీ వీరి వ్యక్తిత్వం అయితే చాలా పరిపూర్ణంగా ఉంటుంది. వీరు ప్రపంచంలో కొంత మంచి జరగాలని అయితే చే ఆలోచన చేయడం వల్ల ఒంటరితనం కూడా చాలా ఫీల్ అవుతూ ఉంటారు. అదే వీరి యొక్క బలం. ఎందుకంటే ఒంటరిగా ఉండడం ద్వారా వీరు తమను తాము ఎవరు వీరు తెలుసుకుంటారు అని అనుకుంటూ ఉంటారు. జీవితంలో వెలుగులు నింపాలని చూస్తూ ఉంటారు. అంటే ఎవరైనా ఏదైనా సమస్య వచ్చిందంటే వారిలో జీవితంలో చీకటిని తొలగించి వెలుగును నింపాలనే ప్రయత్నం చేస్తూ ఉంటారు.
వీరి వంతు ప్రయత్నం చేస్తూ వీరు ఉంటారు. వీరికి ఇక ఒక మైనస్ పాయింట్ కూడా ఉంది. మాట్లాడడం వల్ల వీరికి శత్రువుల సంఖ్య అనేది చాలా ఉంటుంది. ఈ శత్రువుల సంఖ్యలో వీరికి కొంచెం ఈ రోజున అనుకూలంగా ఉండడం లేదని అయితే చెప్పుకోవచ్చు. అయితే ఈ కన్యా రాశి వారికి నవంబర్ పన్నెండు అనగా బుధవారం నాడు వీరి యొక్క దినఫలాల ప్రకారం చూసుకున్నట్లయితే కనుక వీరికి శత్రువుల బాధ అయితే కొంచెం ఉందని చెప్పుకోవచ్చు. శత్రువులు మీ పతనాన్ని కోరుకొని మీపై చెడు ప్రయోగాలు చేయబోతున్నారని అయితే తెలుసుకోవాలి. మీరు జీవితంలో బాగా డబ్బు సంపాదించాలి, ఉన్నత స్థితికి చేరుకోవాలి, చాలా కష్టపడుతూ పనిచేస్తూ ఉంటారు. అలాగే కొన్ని కారణాల వల్ల కొంతమంది శత్రువుల మీద మీకు ఇలాంటి ప్రయోగాలు అయితే చేయబోతున్నారని అయితే చెప్పుకోవచ్చు. మీరు ఎంతగానో నమ్మే మీ మిత్రులు కావచ్చు, బంధువులు కావచ్చు, మీపై చెడు దృష్టితో చూస్తూ మిమ్మల్ని దెబ్బతీయాలనే ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు. కొన్ని చెడు ప్రయోగాల వల్ల మీకు కొన్ని సమస్యలు తలెత్తుతూ ఉంటాయి. అయితే ఆ సమస్యలన్నీ మీరు మనసుతో ముందుగానే ఆలోచించుకొని మీ మనస్సాక్షితో తెలుసుకొని మీరు సమస్యలను పరిష్కరించుకోవడం అయితే ఎంతో మేలని చెప్పుకోవచ్చు. ఈ రాశివారు ఈరోజు ఎవరిని ఎంతగా నమ్మాలో అంతగానే నమ్మాలి. పూర్తిగా అవగాహన లేకుండా ఖచ్చితంగా మీరైతే ఎవరిని నమ్మకూడదు. చాలా సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీరు మిత్రుల కంటే శత్రువులు ఎక్కువగా ఉన్నారని అయితే చెప్పుకోవాలి. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడం వల్ల మీకు మీరు అనుకున్న గమ్యాన్ని అయితే చేరుకోలేకపోవచ్చు. కొంతమంది మీ వ్యక్తులు మిమ్మల్ని చూసి, మీ గెలుపుని చూసి ఓర్వలేక చాలా సతమతం అవుతూ ఉంటారు. మిమ్మల్ని మీ పతనాన్ని ఎలా చూడాలి అని ఆలోచించుకుంటూ ఉంటారు. అంతేకాకుండా వీరు ఎక్కువగా ప్రతికూలతలను అయితే కాకుండా అనుకూలతలను కూడా పొందాలంటే గనక వీరు ఎలాంటి దేవతారాధన చేయాలంటే గనక, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలంటే గనక మనం చూసుకున్నట్లయితే వీరు విష్ణు సహస్ర పారాయణం చేయడం, లేదా శివ పంచాక్షరి మంత్రాన్ని జపించడం, లేదా ఇష్టదైవారాధన చేయడం, ఇది కూడా కుదరదనుకుంటే నిత్య దీపారాధన చేయడం వల్ల వీరి జీవితంలో చీకటి అనేది పాలద్రోలి ఖచ్చితంగా వెలుగునైతే నింపుతాడు ఆ భగవంతుడు. అంతేకాకుండా వీరికి నచ్చినంతగా దేవుడి మీద ఎక్కువ ధ్యాస అయితే పెట్టారు. వీరికి గుర్తొచ్చినప్పుడు లేదా వీలైనప్పుడు అయితే వీలైనంత సమయాన్ని అయితే దేవుడి మీద మీరు దైవానుగ్రహం పొందడానికి దైవారాధన అయితే చేసుకుంటూ ఉండాలి. మీరు ఏదైనా పాటలు పాడడం ఇలాంటివి చేస్తూ ఉండడం వల్ల మీరు ఎక్కువగా దేవుని ధ్యాసలో అనేది ఎక్కువగా ఉండడం, కోపం చూపించడం, ఎక్కువగా వేరే వాళ్ళతో కోపంగా వచ్చినట్లు మాట్లాడడం అనేది అన్నీ జరగకుండా జాగ్రత్తగా ఉంటారు. ఈ పనులన్నీ కూడా చాలా ప్రశాంతంగా జరుగుతాయని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా మీరు పశుపక్షాదాలకు, మూగజీవాలకు తినడానికి ఆహారం, అలాగే తాగడానికి నీరు ఏర్పాటు చేసినట్లయితే గనక గత జన్మలో తెలిసి తెలియక చేసిన కొన్ని పాపకర్మల దుష్ఫలితాలు అన్నీ కూడా తొలగిపోయి ఇప్పుడు మీకు ఈ జన్మలో అన్ని శుభ ఫలితాలు, శుభ పరిణామాలు అయితే ఎదురవుతాయని అయితే చెప్పుకోవచ్చు. అలాగే ఈ రేపటి రోజున బుధవారం కనుక, కార్తీక మాసంలోని బుధవారం, అది కాక తిథియా అష్టమి కనుక మీరు శివారాధన తప్పకుండా చేయాలి. వీలు చూసుకొని శివారాధన చేయాలి. కుదిరితే శివుని యొక్క ఆలయానికి వెళ్ళి శివుణ్ణి దర్శించుకోవాలి. నవగ్రహ ప్రదక్షిణలు అయితే చేయాలి.
మీరు కుదిరినంతలో పెసల్ని దానం ఇవ్వడం వల్ల మీ యొక్క ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి మీకు మనశ్శాంతి అయితే చేకూరుతుంది, మంచి లాభాలు అయితే చేకూరుతాయి. తప్పకుండా ఈ పరిష్కారాన్ని అయితే చేసి తీరాలి. చూసాం కదండి, కన్యారాశి వారికి రేపటి రోజున అనగా నవంబర్ పన్నెండు బుధవారం నాడు వీరి యొక్క దినఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, చేయవలసిన దేవతారాధన ఎటువంటిది, ఎటువంటి పరిష్కారాలు చేయాలనేది మొత్తం అయితే ఈ వీడియోలో మనం చూసుకున్నాం కదండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి మాకు సపోర్ట్ చేసినందుకు చాలా చాలా ధన్యవాదాలు. Thanks for watching.